అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు ఫీల్డ్ వచ్చామండి, కందుకూరు పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా అండి. ఇక్కడ ఫీల్డ్కి వస్తే అన్నది ఫీల్డ్ చూద్దామని వచ్చాను. ఈ తోటకు వచ్చి యాభై రోజుల తోట అండి. పదహైదు రోజుల ముందు తోట వచ్చి చాలా డల్ అయిపోయింది. ఈ మెయిన్ డల్ అయిపోయాక ఒకటే కారణము, వర్షాలు ఎక్కువ పడిపోయి తోట అంతా డల్ అయిపోయింది. అన్న వచ్చి అప్పుడు స్ప్రేయింగ్ వచ్చి సిమోడిస్ స్ప్రే చేశాడు. అప్పుడు స్ప్రే సిమోడిస్ స్ప్రే చేసే వాళ్ళకి ఈ పక్కన బ్రాంచెస్ కానీ పూత పిండి కానీ బాగా వస్తుంది. అది ఏ విధంగా వస్తుందో అన్న మాటల్లోనే దాని రిజల్ట్ గురించి చెప్తాడు. చూడండి అన్న, మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి రైతులకు. మా పాతబాగేపల్లి శ్రీనివాసం మా పేరు. మేము ఇక్కడ పదహైదు రోజులకు ముందు ఫుల్ డల్ అయిపోయింది తోట. ఇప్పుడు పదహైదు రోజుల తర్వాత మేము సిమోడిస్ కొట్టినాము. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కలిగింది. రైతులందరూ ఇది వాడాలని చెప్పనేసి మనం కోరుకుంటున్నాము. చెడిపోకండి, జాగ్రత్త పడండి. పూత పూత ఫుల్ కట్ అయిపోయింది. పూత ఇప్పుడు మాత్రం బాగా ఫ్లవరింగ్ సెట్ అవుతూ ఉంది.
సిమోడిస్ వచ్చి రెండు వందల లీటర్లకి రెండు వందల నలభై ఎంఎల్ అండి. ఇది వచ్చి మెయిన్ పనిచేసేది. ఈ ప ఇది కొట్టినాక కరెక్ట్గా డోస్ వచ్చి కరెక్ట్గా స్ప్రే చేసుకోవాలి. రెండు వందల లీటర్లకి రెండు వందల నలభై ఎంఎల్ కొట్టినాక ఐదో రోజు తర్వాత సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి, బుట్ట కట్టుకుంటుంది, బాగా మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. దీంతోపాటు వచ్చి పక్కన కొమ్మలు వచ్చిన కొమ్మలంతా ఈ ఈ విధంగా పూత వస్తుంది, వచ్చిన పూతంతా పిండి అవుతుంది, మంచి గ్రోతింగ్ రావడానికి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ లీప్ మైనర్కి, గూడు పురుగుకి, ఊజిక్కి, సన్న పురుగుకి, ఎర్రనల్లికి కూడా పనిచేస్తుందండి సిమోడిసు.
సిమోడిస్.
ఈ సింజెంటా ఈ సిమోడిసు ఈ రైతులకంతా ఒక వరం లాంటిది. మెయిన్ వచ్చి ఇది ఒక మంచి మందండి, మీకు ఒకసారి వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇది మెయిన్ అన్నిటికీ పనిచేస్తుంది కాబట్టి ముప్పై నుంచి యాభై రోజుల లోపల ఎప్పుడైనా కానీ స్ప్రే చేసుకోవాలా, మీకు బాగుంటుంది. అదేవిధంగా మీకు ఈ వర్షాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. సింజెంటాలో మరి యొక్క కొత్త మందు వస్తుంది, ఫంగిసైడ్ అండి. ఇది అడిఫన్ టెక్నాలజీ, మంచి మందు. ఇది వచ్చి మూడు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి వచ్చి లేట్ బ్లైట్ అంటాము, అంటే ఉర్లగడ్డ తెగులు అంటాము. అదేవిధంగా బూడి తెగులకి, పౌడరీ మిల్లేకి, ప్లస్ వచ్చి ఆంధ్రానాక్స్. ఆంధ్రానాక్స్ అంటే అక్కడక్కడ మచ్చ తెగులకి, కాలేదానికి బాగా పనిచేస్తుంది. రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్లకి స్ప్రే చేసుకోండి, మీకు పంట అయిపోయే వరకు బాగా పనిచేస్తుంది. రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్లకి ముప్పై రోజుల్లో టమాటా పంట పెట్టినాక ముప్పై నుంచి నలభై నలభై ఐదు రోజుల్లో రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది.
చూడండి, మిరావిజుడు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే మన ఛానల్లోనే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు తెలియజేస్తాము. అదేవిధంగా మీకు చెట్లు గ్రోతింగ్ రాలేదు అంటుంటారు చాలామంది, దానికి వచ్చి మినిట్ ఎక్స్ట్రా ఎక్సలెంట్ మందు అండి. దీంట్లో రెండు మందులు ఉంటాయి. ఒకటి సయాంద్ర నిపోలు, రెండు వచ్చి లుఫ్రానీని, రెండు మందులు ఉంటాయి. ఇవి బాగా మంచి గ్రోతింగ్ రావడానికి, పక్కల పగిలేకి, పక్కన కొమ్మలు వచ్చేకి, లీప్ మైనర్కి, గూడు పురుగుకి, త్రిప్స్కి, ముడతకి బాగా పనిచేస్తుంది. టమాటా నాటి నుంచి పది నుంచి ఇరవై రోజుల్లో యాభై ఎంఎల్ లెక్కన ఎకరాకి స్ప్రే చేసుకోండి, మీకు పంట బాగా వస్తుంది, మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. Thank you అండి.